Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe వంకాయ ముద్ద కూర. దీన్నే Baingan Bharta అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక రెండు గుండ్రటి పెద్దటి వంకాయలని ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. రెండు వైపులా కాలేలాగా ఒక వైపుకి వేసుకుని అన్ని ముక్కలు దాంట్లో సరిపడేలాగా చూసుకోండి. ఈ ఆయిల్లోనే కొంచెం పెద్ద ముక్కలుగా తరుక్కున్న మూడు పెద్ద టమాటాలను కూడా వేసుకోవాలి. రెండు చీలికలుగా చేసిన పచ్చిమిర్చిని, ఆరు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించండి. రెండు వైపులా బాగా కాలి తోలు ఊడేలాగా మగ్గాలి. ఇలా బాగా మగ్గిన వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోండి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతుంటూ మగ్గపెట్టండి. ఇలా వేరొక ప్లేట్లోకి తీసుకున్న వంకాయ టమాటా ముక్కలన్నీ చల్లారనివ్వండి. ఇలా చల్లారిపోయిన వీటిని పైనున్న పీల్ తీసేసుకుని మెత్తటి గుజ్జులాగా చేసుకోవాలి. వంకాయలు టమాటాలని ఇలా చూపిస్తున్న విధంగా పీల్ తీసేయండి. మ్యాషర్తో కానీ చేత్తో కానీ మెత్తగా గుజ్జులాగా మ్యాష్ చేసుకోవాలి. అన్నీ పూర్తిగా మ్యాష్ అయ్యే వరకు మ్యాష్ చేయండి. అంతా సాఫ్ట్గా రావాలి. చక్కగా ముద్దలాగా మొత్తం మ్యాష్ చేయండి. ఇప్పుడు ప్యాన్ ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసి, బటర్ కరిగాక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి వేయించండి. ఇందులోనే సన్నగా చిన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ రంగు మారే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం రంగు మారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పుని, చిటికెడు పసుపుని యాడ్ చేసుకుని మళ్ళీ తిప్పండి.
ఇందులో రెండు టీ స్పూన్ల కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా ఒక్కో టీ స్పూన్ చొప్పున యాడ్ చేసుకొని బాగా కలపండి. రెండు నుంచి ఐదు నిమిషాల వరకు ఈ మిశ్రమాన్ని మగ్గనివ్వండి. ఇలా మసాలాలంతా కూరకు పట్టిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న వంకాయ గుజ్జును కూడా యాడ్ చేసుకుని బాగా కలపండి. మసాలాలు, ఉల్లిపాయలు అన్నీ దీనికి పట్టేలాగా మొత్తం మిక్స్ చేయాలి. సన్నని మంట మీద మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. నూనె అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు మన కూర రెడీ అయిపోయినట్లే. లాస్ట్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్, రోటీలోకి, రైస్లోకి, ఫ్లేవర్డ్ రైస్లోకి సూపర్గా ఉంటుంది వంకాయ ముద్ద కూర. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.